Preview, preview.
Welcome to D N B news. Kothagudem municipality పరిధిలోని వెన్నెల నగర్ ఇళ్ల స్థలాల లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని కోరుతూ కొత్తగూడెం మున్సిపల్ కార్యాలయం ఎదుట కాలనీవాసులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఆరు వార్డులోని నిరుపేదలకు గత ప్రభుత్వం పాత కొత్తగూడెంలో డెబ్బై ఐదు గజాల స్థలాన్ని ఇచ్చి నూతన కాలనీ వెన్నెల నగర్ను ఏర్పాటు చేసిందని తెలిపారు. గత ప్రభుత్వంలోని మున్సిపల్ పాలకవర్గం ఎనిమిది వందల ఏడు మందికి ఇంటి పట్టాలను ఇచ్చిందని, వారికి ఎటువంటి కండిషన్ లేకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఆరు వార్డుల్లోని నిరుపేదలకు గత ప్రభుత్వం ఎనిమిది వందల ఏడు మందికి పాత కొత్తగూడెంలో నూతన కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై ఐదు గజాల స్థలం ఇచ్చి ఆ నూతన కాలనీ వెన్నెల నగర్లో ఉన్న ఎనిమిది వందల ఏడు మందికి ఈ ప్రభుత్వము ఎలాంటి కండిషన్ లేకుండా, ఎలాంటి సర్వేలు లేకుండా వాళ్ళు నిరుపేదలని గత ప్రభుత్వం తీర్మానం చేసింది. అప్పుడు పాలక వర్గం అంతా మున్సిపాలిటీ పాలక వర్గమే పట్టాలు దగ్గరుండి ఇప్పుడున్న ఎమ్మెల్యే సైతం పట్టాలు ఇవ్వడం జరిగింది, అంటే స్థలం అప్పగించడం జరిగింది. నేనేమంటా ఉన్నా అంటే మీరే నిరుపేదలు అని చెప్పారు కనుక మీరే ఈ ఐదు లక్షల ఇంటి ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా.